నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి 1వ నెంబర్లో పుట్టిన వ్యక్తులు ఎవరు, వాళ్ళ గుణగణాలు ఏమిటి, వారు ఏ విధంగా ఉంటారనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. అలాగే ఏంటంటే 2వ నెంబర్లో పుట్టిన వ్యక్తులు ఎవరు, వారి లక్షణాలు ఏంటి, వారి యొక్క గుణగణాలు ఏమిటి, అలాగే వారి life లో success అవ్వాలి అంటే సో వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారి life లో success అవుతారంటారు, ముఖ్యంగా ఏంటంటే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు.
రెండో నెంబర్లో పుట్టిన వాళ్ళు రెండో నెంబర్ జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే 2వ తారీఖున కానీ, 11వ తారీఖున కానీ, 20వ తారీఖున కానీ, 29వ తారీఖున కానీ పుట్టిన వాళ్ళు రెండో నెంబర్ జాతకులు. ఈ రెండో నెంబర్ జాతకులు చాలా మంచి ఆకర్షణీయమైన పర్సనాలిటీ కలిగి ఉంటారు. ప్రేమతత్వం కలిగిన వ్యక్తులుగా ఉంటారు. ప్రేమకు వీళ్ళు బానిసలు. రెండు మాటలు ప్రేమగా మాట్లాడితే వీళ్ళు ప్రేమకి బానిసలు. మంచివాళ్ళు, అమాయకులు, బట్ తొందరగా మోసపోయే అవకాశం ఉంటుంది. బాగా సేవా తత్పరత కలిగిన వాళ్ళు ఉంటారు. ఇంట్లో ఉంటే మీరు చూసుకోండి, మీ ఇంట్లో ఐదుగురు మనుషులు ఉంటే ఇంట్లో తల్లికి సహాయం చేయటమో ఏదన్నా పని చేయటమో చేసేది రెండో నెంబర్ వాళ్ళే అయ్యి ఉంటారు. తల్లికి ఎక్కువగా ఏదన్నా పని చేసి పెట్టడం, తండ్రికి ఏదన్నా పని చేసి పెట్టడం రెండో నెంబర్ వాళ్ళే అయి ఉంటారు. వీళ్ళు గట్టిగా మాట్లాడితే తిరిగి గట్టిగా పోట్లాడతారు, లేదా గట్టిగా ఏడుస్తారు. గట్టిగా ఎవరన్నా మాట్లాడి దబాయించి మాట్లాడితే వాళ్ళ పేర్లో రాంగ్ నెంబర్ ఉంటే వాళ్ళు ఏడుస్తారు, గట్టి గట్టిగా ఏడుస్తారు. ఎట్లా ఏడుస్తారంటే వాళ్ళని కొట్టి తిట్టి హింసించి చంపేస్తే ఎంత బాధ వస్తుందో అంత గట్టి గట్టిగా ఏడుస్తారు. చూసేవాళ్ళు ఏం చేసావు ఈ అమ్మాయిని, లేకపోతే ఈ అబ్బాయిని ఏం చేసావు, ఎందుకంత గట్టిగా ఏడుస్తున్నాడు అనుకుంటారు. లేదా పేరు బాగుంది, పేరు స్ట్రాంగ్ ఉంటే తిరిగి రివర్స్లో గట్టి గట్టిగా పోట్లాడతారు. మీరు ఎంత గట్టిగా మాట్లాడితే వీళ్ళు కూడా అంత గట్టిగా మాట్లాడి రివర్స్లో అంత గట్టిగా మాట్లాడతారు. సో ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు వీళ్ళ కుటుంబంలో పుట్టిన ప్రముఖమైన వ్యక్తుల ఛత్రఛాయలో వీళ్ళు విజయాన్ని సాధించడం జరుగుతుంది. అంటే సపోజ్ వీళ్ళ కుటుంబంలో ఎవరన్నా ఒక ప్రముఖమైన వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి యొక్క success ని వీళ్ళు స్టెప్పింగ్ స్టోన్ కింద తీసుకొని వీళ్ళు success అవుతారు. ఉదాహరణకి ఎన్టీ రామారావు గారి success అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగించుకొని ఆయన 4 సార్లు సీఎం అయినట్టు. చంద్రబాబు నాయుడు గారిది రెండో నంబరు. ఓకే, అక్కినేని నాగేశ్వరరావు గారి success అంతా తీసుకొని అక్కినేని నాగార్జున గారు success అయినట్టు, చిరంజీవి గారి సక్సెస్ని స్టెప్పింగ్ స్టోన్గా చేసుకొని పవన్ కళ్యాణ్ గారు success అయినట్టు. ఈ రెండో నెంబర్ జాతకులు వాళ్ళ కుటుంబంలో ఎవరైతే సక్సెస్ఫుల్ ఉంటారో వాళ్ళ సక్సెస్ని ఆధారంగా చేసుకొని వీళ్ళ జీవితంలో ఉన్నతిని సాధిస్తారు. ఎంత ఉన్నతిని సాధిస్తారంటే అసలు success సాధించిన వ్యక్తి కన్నా వీళ్ళు ఎక్కువ సాధిస్తారు. ఎన్టీ రామారావు గారి కన్నా చంద్రబాబు నాయుడు గారి success ఎక్కువ రాజకీయంలో, నాగేశ్వరరావు గారి కన్నా నాగార్జున గారి success ఎక్కువ సినిమాల్లో ప్లస్ ఆస్తుల్ని కూడబెట్టడంలో. అట్లాగే చిరంజీవి గారి కన్నా పవన్ కళ్యాణ్ గారి success ఎక్కువ. ఎలా అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, ఆయనకి భక్తులు ఉంటారు. ఇదంతా స్టార్టింగ్ చిరంజీవి గారు వేసిన రోడ్డు, చిరంజీవి గారు చేసిన హైవే లాంటి success నిర్మాణమే అందుకు కారణం. కానీ ఈ రోజున ఆయన స్థాయి ఇంకా పెరిగిపోయి ఇంకా ఎదిగిపోయింది. ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా, 4 శాఖలకు మంత్రిగా, ఒక పార్టీకి అధినేతగా, ఒక కీ పొజిషన్లో ఉన్నారు. సో ఇలా ఈ రెండో నెంబర్ వాళ్ళ success పేరులో నెంబర్ కలిసి వస్తే వాళ్ళ కుటుంబంలో అందరికన్నా కూడా వీళ్ళు ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు ఖచ్చితంగా తల్లి బ్లెస్సింగ్స్తోని జీవితంలో వృద్ధిలోకి రావాలి. తల్లితోని ఏమాత్రం విభేదించకూడదు, తల్లి మాట తూలనాడకూడదు. ప్రతిరోజు తల్లి కాళ్ళకి నమస్కారం చేస్తే వీళ్ళ జీవితంలో అన్ని దేవుళ్ళకి పూజ చేసినట్టే. తల్లే దైవం వీళ్ళకి. తల్లిని ఎవరెవరైతే ఆ లెవెల్లో ఉంటారో, తల్లిని అలా చూసుకుంటారో వాళ్ళు success అవుతారు. ఎవరెవరైతే తల్లిని నెగ్లెక్ట్ చేస్తారో, ఎవరెవరైతే తల్లిని అంతగా గౌరవించకుండా, ప్రేమించకుండా, తనకి ఇవ్వాల్సిన సముచిత స్థానాన్ని ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళు జీవితంలో అంతగా ఎదిగే అవకాశం ఉంటుంది. సో ఈ రెండో నెంబర్ వాళ్ళు తల్లిని చాలా గౌరవంగా, చాలా ప్రేమగా చూసుకుంటూ ప్రతీది, అమ్మ నేను ఇలా చేశాను, ఇది జరిగింది, నాకు ఇంత వచ్చింది, రేపు పొద్దున్న నేను ఈ పని చేయబోతున్నాను అని తల్లిని చాలా జాగ్రత్తగా దైవంలాగా, అమ్మవారిలాగా పూజించుకోవాలి. చాలామంది ఏం క్వశ్చన్ వస్తుందంటే, ఏమండి మరి తల్లి మోజులో పడి, తల్లి మాయలో పడి, తల్లికి ప్రేమగా చూసుకుంటూ భార్యని నిర్లక్ష్యం చేస్తే కష్టం కదా అంటే, ఎస్, ఎవరైనా సరే తల్లిదండ్రుల పాదాల దగ్గర ఉండాలి, భార్యను గుండెలో పెట్టుకోవాలి. ఈ రెండు బ్యాలెన్స్ చేయడమే జీవితంలో success. తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేసి భార్యను నెత్తి మీద పెట్టుకున్నా ప్రమాదమే, భార్యను నిర్లక్ష్యం చేసి తల్లిదండ్రుల్ని మాట విని వాళ్ళ మాటే వింటూ వాళ్ళ దగ్గరే ఉంటూ వాళ్ళు చెప్పినట్టే చేస్తూ వాళ్ళు చెప్పినట్టు ఆడుతూ ఉన్నా కూడా ప్రమాదమే. సో ఎవరైనా success అవ్వాలంటే తల్లిదండ్రుల పాదాల దగ్గర ఉండాలి, భార్యని గుండెల్లో పెట్టుకోవాలి. ఇది success సీక్రెట్. వీళ్ళకి లక్ష్మీదేవి ఆరాధన, ఈశ్వరాభిషేకం సక్సెస్ని ఇస్తుంది, అదృష్టాన్ని ఇస్తుంది, అన్ని విధాలా రక్షిస్తుంది. ప్రతి సోమవారం వీళ్ళు రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా, ప్రతి పౌర్ణమి రోజు రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా, త్రయోదశి వేళలో ప్రదోషకాలంలో ఈశ్వరార్చన చేసుకోవడం ద్వారా వీళ్ళు జీవితంలో అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. పేర్లో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి, అదృష్టానికి రాచబాటలు వేసుకోవాలి.
గురుగారు, మరి ఈ రెండో నెంబర్లో పుట్టిన వ్యక్తుల యొక్క హెల్త్ ఎలా ఉండబోతుంది అంటారు?
వీళ్ళ ఆరోగ్యము ఆహార వ్యవహారాల్లో నియమ నిబంధనల్ని పాటించాలి. ఎక్కడ పడితే అక్కడ తినటము, ఎట్లా పడితే అట్లా తినటము, బయట ఎక్కడ పడితే అక్కడ తినేయడము, సమోసాలు, బజ్జీలు, పునుగులు, చాట్లు ఇష్టం వచ్చినట్టు తినేయడం వల్ల అనారోగ్య సమస్యల్ని కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందుకని వీళ్ళు హోమ్ ఫుడ్, ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ని, ఏంటి ఇంట్లో చేసుకున్న ఆహారాన్ని భుజించడం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. వీళ్ళు చీమలకి బియ్యం పిండి వేయడం ద్వారా, నల్ల చీమలకి పంచదార బియ్యం పిండి కలిపిన మిశ్రమాన్ని దానాగా వేయాలి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అర్చన చేయించుకోవాలి, శివదర్శనం చేసుకోవాలి. మీకు కుదిరితే మీ ఇంటికి దగ్గరలో కూడా ఉంటే ప్రతిరోజు చేసుకోవచ్చు, కానీ సోమవారం తప్పనిసరిగా చేసుకోవాలి, పౌర్ణమికి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం ద్వారా వీళ్ళు జీవితంలో అన్ని రకాలుగా ఉన్నత స్థాయిని చేరుకుంటారు.
ఓకే గురుగారు, రెండో నెంబర్లో పుట్టిన వ్యక్తులు ఎలా ఉంటారు, వారి యొక్క గుణగణాలు ఏమిటి, అలాగే వారి life లో success అవ్వాలి అంటే మరి వారు ఎటువంటి పరిహారం చేసుకొని ఏ దేవుణ్ణి ఆరాధిస్తే బాగుంటుంది అనే వాటి గురించి అయితే చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.